హలో అండి, ఈవినింగ్ ఏమైనా స్నాక్స్ తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. ఎగ్స్ అండ్ బ్రెడ్తో కలిపి చేసిన స్నాక్స్ అనమాట ఇవి. ఈ స్నాక్స్ని చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు, అంతే టేస్టీగా కూడా ఉంటాయి. ఈ స్నాక్స్ని ఎలా చేశానో అన్నది వీడియోలో చెప్తా, లాస్ట్ వరకు చూడండి. ఈరోజు అయితే ఈ బ్రెడ్ని యూస్ చేసి ఎగ్ పఫ్స్ అయితే చేస్తున్నాను. నేను ఎలా చేస్తాను అనేది వీడియోలో చూపిస్తా. ఫస్ట్ అయితే దీనికోసము ఆనియన్, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే సన్నగా కట్ చేసుకోవాలి. అవైతే ఇప్పుడు కట్ చేసేస్తాను అనమాట. చూడండి, నేనైతే ఆనియన్, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర అయితే సన్నగా కట్ చేసి అయితే పక్కన పెట్టేసా. ఇదైతే బ్రెడ్ పౌడర్ అనమాట. పైన కోటింగ్ కోసం అని అయితే ఇది తీసుకున్నాను. బ్రెడ్ని మిక్సీకి వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటే బ్రెడ్ పౌడర్ అనేది రెడీ అయిపోతుంది. ఫస్ట్ అయితే ఈ కోడిగుడ్లను అయితే ఉడకబెట్టేసుకుంటాను.
కొంచెము కల్లుప్పు కూడా వేస్తున్నానండి త్వరగా ఉడకడానికి. ఇప్పుడు ఈ కోడిగుడ్లను అయితే స్టవ్ పైన పెట్టేద్దాం.
ఎగ్స్ ఉడికే లోపు అయితే ఆనియన్ స్టఫింగ్ రెడీ చేస్తున్నా. ఫస్ట్ అయితే ఆనియన్ని ఫ్రై చేసుకుందాం. ప్యాన్లోకి అయితే ఆయిల్ వేసాను, కొంచెం అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడైతే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకొని పచ్చిమిర్చి కూడా వేసేద్దాం.
సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా వేస్తున్నా. ఇప్పుడు వీటన్నిటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, పసుపు, కొంచెం కారం కూడా వేస్తున్నా. కొంచెము ధనియాల పౌడర్, లైట్గా గరం మసాలా కూడా వేస్తున్నా. ఇప్పుడు వీటిని బాగా ఫ్రై చేసేద్దాం.
ఆనియన్ ఈ మాత్రం వరకు బాగా ఫ్రై అయిపోతే సరిపోతుంది అనమాట. ఇప్పుడు దీంట్లోకి కొంచెంగా వాటర్ వేసుకొని ఆనియన్ పూర్తిగా మెత్తబడేంత వరకు అయితే ఉడికిచ్చేసుకుంటే సరిపోతుంది.
లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. గ్యాస్ ఆఫ్ చేసేసుకొని పఫ్లోకి పెట్టుకోవడానికి స్టఫింగ్ అయితే రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మనం ఈ బౌల్లోకి మైదా పిండి పేస్ట్ అయితే రెడీ చేసుకుందాం. ఫస్ట్ అయితే నేను మైదా పిండి ఒక స్పూన్ వరకు వేస్తున్నా. కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసేద్దాం. అంతే, మైదా పిండి పేస్ట్ అయితే రెడీ అయిపోయినట్లే.
ఫ్రై చేసుకున్న ఆనియన్ని బ్రెడ్ పైన పెట్టుకోవడానికి అయితే నేను ఇలా హార్ట్ షేప్తో అయితే మధ్యలో కట్ చేసుకుంటున్నాను అనమాట. నా దగ్గర ఇది ఉంది కాబట్టి కట్ చేసుకుంటున్నా. దీని ప్లేస్లో చిన్న బౌల్ ఉంటుంది కదా, అలా రౌండ్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ బ్రెడ్ పీస్ని అయితే నేను ఈ హార్ట్ షేప్లో అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట.
నేనైతే హార్ట్ షేప్లో అన్నిటినీ ఇలాగే కట్ చేసుకున్నాను అనమాట. స్టవ్ పైన పెట్టిన కోడిగుడ్లు అయితే ఉడికిపోయాయి. వాటికైతే పొట్టు తీసేసాను. ఇప్పుడు ఈ గుడ్లను అయితే నేను రెండు భాగాలుగా కట్ చేసుకుంటున్నా. ఎగ్స్ని కట్ చేసుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు బ్రెడ్ పైన అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు కట్ చేసుకున్న బ్రెడ్ పీస్ని అయితే ఇలా పెట్టేసుకొని ఆనియన్ పేస్ట్ కూడా ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన హాఫ్ ఎగ్ కూడా పెట్టేసుకోవాలి. ఇప్పుడు పైన అయితే ఇంకొక బ్రెడ్ పీస్ కూడా పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనికైతే మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా మైదాపిండి పేస్ట్ వేసేసుకొని అతికిచ్చేసుకోవాలి. నేనైతే మొత్తం చుట్టూ ఇలాగే అతికిచ్చేస్తున్నా.
ఇప్పుడు బ్రెడ్ పీసెస్ని అతికిచ్చేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా అతికించుకోవాలి, లేకపోతే స్మూత్గా ఉంటాయి, అవి ఊడిపోతాయి అన్నమాట.
అన్నిటినీ ఇలాగే రెడీ చేసేసుకున్నా. ఇప్పుడు వీటిని అయితే బ్రెడ్తో కోటింగ్ చేసేసుకొని ఆయిల్లో ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు ఇలా అతికిచ్చేసుకున్న బ్రెడ్ని అయితే ముందుగా మనము కోడిగుడ్డును కొట్టేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ పెప్పర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లోకి అయితే వేసేసుకొని అద్దేసుకోవాలి.
బ్రెడ్ని ఎగ్లో వేసాక చాలా స్మూత్గా అయిపోతుంది. రెండు వైపులా మెల్లగా తిప్పుకుంటూ మంచిగా కోటింగ్ చేసుకోవాలి. అన్నిటినీ ఇదే విధంగా చేసుకోవాలి. తర్వాత బ్రెడ్ పౌడర్లో కూడా సేమ్ ఇలాగే రెండు వైపులా తిప్పుకుంటూ మంచిగా బ్రెడ్ పౌడర్ని అయితే కోటింగ్ చేసుకోవాలి. స్లోగానే చేసుకోవాలి, గట్టిగా ప్రెస్ చేసినట్లయితే అవి విడిపోతాయి అన్నమాట.
అన్నిటినీ ఇలాగే రెడీ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాం. ఇలా అన్నిటినీ రెడీ చేసుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు వీటిని అయితే ఆయిల్లో ఫ్రై చేసేద్దాం. ఇప్పుడు ప్యాన్లోకి ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు వీటిని ఆయిల్లో వేసేద్దాం. ఇప్పుడు ఇవైతే ఒక సైడ్ ఫ్రై అయిపోయాయి. ఇంకొక సైడ్కి అయితే తిప్పేసుకుందాము. పెద్ద గరిటె అయితే అస్సలు పెట్టద్దు, ఇలాంటి ఫోర్క్తోనే యూస్ చేసుకోవాలి.
హార్ట్ షేప్లో ఉన్న ఎగ్ పఫ్స్ అయితే రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు తీసేసుకొని ప్లేట్లో అయితే వేసేద్దాం. అంతేనండి, నేను చేసిన స్నాక్ ఐటమ్స్ అయితే రెడీ అయిపోయినట్లే.
బ్రెడ్తో చేసిన పఫ్ అయితే రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు టేస్ట్ చూసి అయితే చెప్తా ఎలాగొచ్చింది ఏమన్నది.
టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎవరైనా స్నాక్స్ టైంలో ట్రై చేయాలనుకుంటే మాత్రం ఈ విధంగా ట్రై చేయండి. ఖచ్చితంగా పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ నచ్చుతుందన్నమాట. నెక్స్ట్ ఏ రెసిపీ చేస్తే బాగుంటుందో అన్నది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.